Hello friends, welcome back to my channel. It's me Kajol. So చిక్కుడుకాయ కర్రీ ఎలా చేసేద్దాం ఇంకా చూసేద్దాం పదండి. నేనైతే అరకిలో చిక్కుడుకాయ అయితే తీసుకున్నానండి. మంచిగా వాష్ చేసుకోండి, ఎందుకంటే అందులో అయితే పురుగులు ఉంటాయి. కట్ చేసుకునేటప్పుడే ఇంకా చూసుకోవాలి. సో ముందుగా అయితే గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో జీలకర్ర, తాలింపు గింజలు ఉంటే కరివేపాకు వేసుకోండి, లేక నేను వేయలేదు. ఒక పచ్చిమిర్చి, ఇంకా మంచిగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం పసుపు ఇంకా వేసుకొని మంచిగా వాటిని అయితే మగ్గనివ్వండి అండి, పచ్చివాసన పోయేంత వరకు. ఇంకా వీడియోలో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది కదా, మంచిగా మగ్గి మగ్గిపోయినాయి ఉల్లిగడ్డ అయితే. సో తర్వాత నేనైతే చిక్కుడుగా వేసేసాను. ముందుగా మీరైతే ఉడకబెట్టుకోవచ్చు. సో ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది, అలా కన్నా ఇలా బాగుంటుంది అని చెప్పి ఇలా ట్రై చేశాను నేనైతే. సో ఇంకా అందులో వేసేసి లైట్గా ఉప్పు అయితే వేయండి, ఎందుకంటే దానికి కొంచెం టేస్ట్ అనేది మంచిగా వచ్చిద్ది. ఇంకా మూత పెట్టుకొని పది పదిహేను నిమిషాల వరకు అయితే ఉంచండి. ఇంకా మధ్యలో మధ్యలో తిప్పుతూ ఉండండి, ఎందుకంటే అడుగంటిద్ది, అందుకని తిప్పుతూ ఉండాలి. చూసారు కదండి, నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇంకా మంచిగా తిప్పాను. మంచిగా కర్రీ అయితే ఇంకా దగ్గరకు వచ్చిందండి. మనం నార్మల్గా కారం వేయడం కన్నా వెల్లుల్లి కారం వేస్తే చాలా టేస్ట్ వచ్చిద్దండి. అందుకని చెప్పి నేనైతే వెల్లుల్లి కారం అయితే వేసాను. ఒక గ్లాస్లో వెల్లుల్లి ఒక నాలుగు తీసుకోండి. తీసుకొని కొంచెం అందులో కారం వేసి మంచిగా దాన్ని మెత్తగా చేసి ఇంకా కర్రీ అయితే అయిపోయింది చూడండి. లైట్గా ఉప్పు తగినంత. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నాం కదండి కారం, వెల్లుల్లి కారం, సో అదైతే వేసేయండి. మసాలాలు ఉంటే మసాలాలు వేసుకోండి, మేమైతే మసాలాలు తినం. సో ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది taste. Please like, share, subscribe to my channel. It's me Kajol.